ఛానల్. ఈరోజు మనకి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, NCPపార్టీ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జి గారు మద్దిశెట్టి సామేలు గారు మనకి లైవ్లో అందుబాటులోకి వచ్చారు. ఏదైతే స్థానిక ఎన్నికలు ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీపీలు సెలక్షన్ కానీ, వీటన్నిటి మీద తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతానికి ఎలక్షన్ కమిషనర్ సంబంధించి మొత్తం నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ప్రతి గ్రామంలో రిజర్వేషన్లు ఏంటి అనేది మొత్తం ఎలక్షన్ కమిషనర్ రిలీజ్ చేసింది. దాని మీద వాళ్ళ పార్టీ విధి విధానాలు, వాళ్ళ పార్టీ ఎన్ని స్థానాల పోటీ చేస్తుంది, ఎన్సిపి పార్టీ ఎన్ని స్థానాలు పోటీ చేస్తుంది, తెలంగాణలో ఎన్ని గ్రామాలలో పోటీ చేస్తుంది అనే విషయం మీద సామేల్ గారిని మనం లైవ్ లో తీసుకోవడం జరిగింది. నమస్తే సార్.
నమస్తే ప్రసాద్ గారు, చెప్పండి, బాగున్నారా?
బాగున్నా సార్, మీరు బాగున్నారా?
బాగున్నాను.
ఎన్సిపి పార్టీ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులు మీ పార్టీ ఏ విధంగా ముందుకెళ్ళిపోతుంది?
అంటే ఖచ్చితంగా ఎన్సిపి పార్టీ అనేది భారతీయ జనతా పార్టీ అలవెన్స్ లో ఉన్నటువంటి పార్టీ అండి మహాకూటంలో.
ఓకే.
మేమేంటంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం నుంచి మొత్తం 370 జాబితాని, 370 మంది జాబితాని అధిష్టానానికి పంపించడం జరిగింది.
ఓకే.
జాతీయ అధ్యక్షులు, ఎన్సిపి పార్టీ జాతీయ అధ్యక్షులు ప్లస్ మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు అజిత్ దాదా గారికి, జాతీయ అధ్యక్షులు యూత్ విభాగం ధీరజ్ శర్మ గారికి కూడా మనం జాబితాను పంపించడం జరిగింది. అయితే మేమేంటంటే ఖచ్చితంగా పోటీ చేయాలనే ఆలోచనలు అయితే ఉన్నాం. తెలంగాణలో అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోవద్దు ఉంది కాబట్టి మాకు ఖచ్చితంగా ఈసారి మా పార్టీ తరఫున, ఎన్సిపి పార్టీ తరఫున పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నాం. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు ఇందులో రెండు విషయాలు ఉన్నాయి.
సార్,
ఒకటి, ఇంకా హైకోర్టు క్లియరెన్స్ ఇవ్వాల.
ఓకే.
హైకోర్టు మీరు ఎలక్షన్ చేసుకోండి అని చెప్పలా.
ఓకే.
రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చి ఎలక్షన్ పెడతా ఉంటుంది కాబట్టి చాలా మంది ప్రజల్లో ఆలోచన ఏంటంటే, అంటే నాకున్న అభిప్రాయం కాదు, చాలా మందికి ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే, గెలిచిన తర్వాత మళ్ళీ ఏమైనా హైకోర్టు కనుక ఈ ఎలక్షన్ చెల్లదని అంటే మళ్ళీ ఏమన్నా ఇబ్బంది అయిద్ది అనే ఆలోచనలో కూడా కొంతమంది ఉన్నారు.
ఓకే.
అదే కొంత. ఇంకొకటి, పార్టీలో ఇప్పుడు మేము పార్టీలో ఉన్నాం, సంఘం వేరు పార్టీ వేరు.
అవును.
పార్టీ ఏంటంటే పార్టీకి కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, పార్టీ అధిష్టానం చెప్పినట్టుగా కింది స్థాయిలో నడవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మాకేంటంటే ఆల్రెడీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఎలిమెంట్స్ లో ఉంది కాబట్టి సెంట్రల్లో ఎన్డీఏ కూటమిలో మేము కలిసి ఉన్నాం కాబట్టి మరి రాష్ట్ర పార్టీ, మన జాతీయ పార్టీ బీజేపీతో కలిసి పనిచేయమంటదా లేకపోతే ఎన్సీపీ పార్టీ సొంతంగా మీరు పోటీ చేయండి అంటదా అనేది వాళ్ళ పిలుపు కోసం మనం వెయిట్ చేయడం జరుగుతుంది.
అవును. ఓకే.
ఆల్రెడీ మేము 2 నెలల క్రితమే మా జాబితాని 370 మంది జాబితాని జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచుల జాబితాని మనం పంపించడం జరిగింది ప్రసాద్ గారు.
ఓకే.
ఇప్పుడు మీరు హైకోర్టులో నడుస్తుంది. వాళ్ళు ఇంకా పర్మిషన్ హైకోర్టు ఏం చెప్పకముందే స్థానిక ఎలక్షన్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెడుతుంది అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ పెడితే దాన్ని క్యాన్సిల్ చేస్తే చాలా నష్టపోతారు కదా రాష్ట్ర ప్రభుత్వం, ప్రజలు.
అంటే నేను చెప్పడం కాదు, అది ప్రజలకున్న అభిప్రాయం చెప్తున్నా.
ఆ!
ప్రజలు ఏంటంటే ఇప్పుడు హైకోర్టు ఇంకా మీరు చేసుకోండి అనేది చెప్పలేదు కదా.
ఓకే.
రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి మేము ఎలక్షన్లు చెప్తూ ఎలక్షన్లు చేయాలంటున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం మేరకు పోటీ చేయడానికి సిద్ధంగానే ఉన్నారు అందరూ. కానీ రేపొద్దున అటో ఇటో జరిగింది అనుకోండి, ఏమైనా నష్టపోయే అవకాశం ఉంటుంది అనేది కొంత సందిగ్ధంలో ఉన్నారు. అది ప్రభుత్వం క్లియర్ చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
ఏదైతే బీసీకి 42% రిజర్వేషన్లు కావాలి, అది అయినాకనే సర్పంచ్ ఎలక్షన్లు, స్థానిక ఎలక్షన్లు ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ కావాలని చెప్పేసి కానీ బీసీ ఉద్యమ నాయకులు కూడా తెలంగాణలో హైకోర్టులో పిటిషన్ వేసిన దాఖలు ఉన్నాయి. ఇంకా అది అమలు కూడా కాలేదు కదా.
ఇప్పుడు నా ఆలోచన ఏంటంటే రిజర్వేషన్లు మొత్తం కూడా తికమకగా ఉన్నాయి.
అవును.
ఎస్సీలు ఉన్న కాడేమో బీసీ రిజర్వేషన్ వచ్చింది, బీసీలు ఉన్న కాడేమో ఎస్టీ రిజర్వేషన్ వచ్చింది, ఎస్టీ ఉన్న కాడేమో ఓసీ రిజర్వేషన్.
అవును. ఆ!
అట్లా ఫస్ట్ ప్రభుత్వం ఏంటంటే, దయచేసి ప్రభుత్వం కూడా ఈ వీడియో అందరూ చూస్తారు కాబట్టి లైవ్ నా అభిప్రాయం నేను చెప్తున్నా.
అవును.
ప్రభుత్వం ఏం చేయాలంటే ముందు రిజర్వేషన్ ఉన్నటువంటి ఎస్టీ రిజర్వేషన్ ఉన్న కాడ ఎస్టీలకి రిజర్వేషన్ ఇచ్చి, బీసీ ఉన్న కాడ బీసీకి జనరల్ ఇచ్చి, ఎస్సీ ఉన్న కాడ ఎస్సీకి రిజర్వేషన్ ఇస్తే పోటీ చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే అస్సలు బీసీ లేని కాడ బీసీ రిజర్వేషన్ వచ్చింది, ఎస్సీ లేని కాడ ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది, ఎస్టీ లేని కాడ ఎస్టీ రిజర్వేషన్ వస్తుంది.
ఆ! ఆ!
అట్లా కాదు, ఏ కులానికి సంబంధించి ఆ రిజర్వేషన్ ఇస్తే వాళ్ళు వాళ్ళు ఆ స్థానాల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
వాళ్ళ ఊర్లో ఏదైతే కులం ఆ కులానికి సంబంధించిన వ్యక్తులు లేకోకున్నా కానీ రిజర్వేషన్లు వచ్చింది.
కొన్ని కొన్ని చోట్ల అట్లా వచ్చినాయి, మనం చూస్తున్నాం కదా. ఇప్పుడు ఫేస్బుక్ లో చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం. రీసెంట్ గా నిన్న మన ఈటల రాజేందర్ గారు కూడా ఒక వాయిస్ ఇవ్వడం జరిగింది దీని మీద.
ఆ! ఓకే.
ఎలక్షన్ అయితే ఖచ్చితంగా మేము, ఎలక్షన్ అయితే ప్రసాద్ గారు ఖచ్చితంగా మేము పోటీలో ఉంటాం, ఇందులో రాజీ లేదు.
ఏమంటారు? ఓకే.
ఎందుకంటే గతంలో కూడా మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్లో తెలంగాణ రాష్ట్రంలో
అవును. అవును. మీకు బీఫామ్ కూడా వచ్చింది.
మొట్టమొదటిసారి బీఫామ్ తెచ్చుకున్న వ్యక్తి నేను, సెంట్రల్ మినిస్టర్ నుంచి, రామదాస్ అథవాలే గారి దగ్గర నుంచి, కొత్తగూడెం ఎమ్మెల్యే
అవును. అవును. అవును.
అభ్యర్థిగా బీఫామ్ తెచ్చుకున్నటువంటి వ్యక్తి నేను. నాతో పాటు ఇంకా RPI party, Republican Party of India, Ramdas Athawale గారు,
ఏ పార్టీ నుంచి? హ్మ్.
వారు కేంద్ర న్యాయశాఖ సహాయక మంత్రి, లా మినిస్టర్గా ఉన్నారు, ఇప్పుడు కూడా అదే మినిస్టర్గా ఉన్నారు. వారి చేతుల మీదుగా కొత్తగూడెం నియోజకవర్గానికి ఎమ్మెల్యే సీటు తెచ్చుకోవడం జరిగింది.
ఓకే. ఓకే.
కానీ కొంతమంది మాటలిని, కొంతమంది స్వార్థపరులు మాటలిని 8 మంది ఎమ్మెల్యే సీట్లు,
ఓకే.
8 మంది ఎమ్మెల్యే సీట్లు నా కార్యకర్తలకు బీఫామ్లు తెచ్చి కూడా వద్దు, ఈ ఒక్కసారికి ఈ వ్యక్తి నమ్మకంగా మనకు చెప్తుండే కాబట్టి ఆ వ్యక్తికి సపోర్ట్ చేద్దామని చెప్పి ఒక వ్యక్తిని నమ్మి నేను సపోర్ట్ చేసినందుకు నన్ను జైలు పాలు చేశారు.
ఆ! ఆ!
ఇప్పుడు ఎవరు మాటలు నమ్మదలుచుకోలేను. మాకంటూ ఒక పార్టీ ఉంది, ఒక సిద్ధాంతం ఉంది.
అవును.
28 సంవత్సరాలు స్థాపించినటువంటి పార్టీ NCPపార్టీ, చిన్న పార్టీ కాదు. ప్రజెంట్ 52 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పార్టీ, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు.
అవును.
మహారాష్ట్ర డిప్యూటీ సీఎం గారు దీనికి నేషనల్ ప్రెసిడెంట్ ఉన్నారు అజిత్ దాదా పవార్ గారు. మా జాతీయ పార్టీ కాబట్టి మాకు ఒక లోగో ఉంది, మాకు ఒక గుర్తు ఉంది, మాకు ఒక ఏజెండా ఉంది.
హ్మ్.
కాబట్టి మేము ప్రజల్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా పోటీకి ఉండాలనే ఆలోచనలో ఉన్నాం. కానీ పార్టీ అధిష్టానం మేరకు మనం పనిచేయాలనేది పార్టీ చెప్పినట్టు ఎవరైనా వినాలి, నేనే కాదు. ఏ పార్టీ అయినా రాజకీయ పార్టీ, జాతీయ పార్టీ చెప్పినప్పుడు జాతీయ పార్టీ చెప్పినట్టు కింది స్థాయి అధికారులు, కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ పార్టీ అధ్యక్షుడు కానీ పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
కాబట్టి పార్టీ ఆదేశాల కోసం మనం వెయిట్ చేసి చూస్తున్నాం.
అవును.
రాత్రి కూడా నేను అజిత్ దాదా గారితో మాట్లాడాను, ధీరజ్ శర్మ గారితో మాట్లాడాను.
హ్మ్.
మాట్లాడితే మీరు పని చేసుకోండి, మీరు ముందుకెళ్ళిపోండి, మీకు ఎట్టి పరిస్థితుల్లో ఒక 2-3 డేస్లో మీకు కన్ఫర్మ్ చేసి చెప్పేస్తాను నేను, అక్కడ పొత్తు పెట్టుకోవాలన్నా లేకపోతే మీరు ఇండివిజువల్గా చేయాలనేది మనకు అధిష్టానం నుంచి చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఈ రోజు కానీ రేపు కానీ ఎల్లుండి 3 రోజులలో పండుగ వెళ్ళిన తర్వాత మా కార్యాచరణ ఏంటనేది మేము ఒకసారి కార్యకర్తలను కూర్చోబెట్టి వరంగల్ జిల్లా, మహబూబాబాద్ జిల్లా, ములుగు జిల్లా, ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఈ 5 జిల్లాలకు సంబంధించి మేము ఎంతమందిని పోటీ చేపిద్దాము, ఎన్నెన్ని స్థానాల్లో మనం గెలవగలుగుతాం, ఎక్కడెక్కడ మనం బలంగా ఉన్నాం అనే దాని మీద మా కార్యకర్తలందరితో అభిప్రాయం తీసుకొని పోటీ ఉండాలనే ఉద్దేశంతో నేను సార్తో మాట్లాడటం జరిగింది, అజిత్ దాదా గారితో, డిప్యూటీ సీఎం గారితో.
అవును. అవును. ఓకే. ఈ 5 జిల్లాలో మాత్రం కన్ఫర్మ్‌గా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు.
అది 5 జిల్లాలు ఒక భాగం అయితే స్టేట్ మొత్తం కూడా ఆలోచిస్తున్నా. ఇప్పుడు హైదరాబాద్ కూడా, హైదరాబాద్ కానీ నల్గొండ కానీ సూర్యాపేట కానీ అన్ని జిల్లాలకు సంబంధించి కూడా పార్టీకి తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో పార్టీని బలోపేతం చేస్తూ ఖచ్చితంగా రానున్న స్థానిక మళ్ళీ ఎలక్షన్లు ఉంటాయి కదా, అసెంబ్లీ ఎలక్షన్లో ఈసారి అవకాశం మాత్రం కోల్పోను నేను.
ఓకే. తెలంగాణలో ఉన్న 33 జిల్లాలు. అవును. ఓకే.
ఈసారి అవకాశం కోల్పోను. ఎవరైతే అసెంబ్లీ ఇన్ఛార్జిగా పార్టీలో పనిచేస్తారో వాళ్ళు ఎమ్మెల్యే క్యాండిడేట్గా చెప్తాం మేము ఖచ్చితంగా. ఎవరైతే పార్లమెంట్ కన్వీనర్గా ఉంటారో పార్టీకి వాళ్ళే ఎంపీ అభ్యర్థిగా చెప్తాం.
ఓకే.
ఎవరైతే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కష్టపడి పనిచేసి పార్టీ సిద్ధాంతాల ప్రకారం, నేను అనేది నన్ను నా మీద అభిమానంతో కాదు, పార్టీ మీద అభిమానంతో పార్టీని ముందుకు తీసుకెళ్లే విషయంలో పార్టీ కోసం పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్తకి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా పార్టీ చూసుకునే విధంగా చూసుకునే బాధ్యత నాది.
అవును. ఓకే. ఏదైతే ఇప్పుడు ప్రెజెంట్‌గా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే బీఆర్ఎస్, కాంగ్రెసు ఈ 2 పార్టీలు తెలంగాణ రాష్ట్రంలో భారీ ఎత్తున మద్యానికి, మందుకి, డబ్బుకి వీటన్నిటికి ఓటర్లని లొంగ తీసుకుంటారని చెప్పేసని పెద్ద చర్చ తెలుసు. అది ప్రపంచం అందరికీ తెలుసు. మరి మీ పార్టీ కూడా అది సపోర్ట్ చేయలేస్తదా?
ఇప్పుడు నేను 23 సంవత్సరాల నుంచి ప్రజల కోసం కష్టపడతాను. అనేక సందర్భాల్లో జైలు పాలైను, అక్రమ కేసుల్లో ఇరుక్కున్నాం, అవమానాలు పడ్డాం. ఏంటి నాకంటే నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు ఇలా ఒక స్థాయిలో నామినేటెడ్ పోస్టులో కూర్చొని ఉన్నోళ్ళు ఉన్నారు.
అవును సార్.
దానికి కారణం ఏంటి? మీరు అన్నది కరెక్టే, మందు డబ్బు లేనిదే రాజకీయం లేదు.
అవును.
నేను చెప్పే మాట కాదు, ఇప్పుడున్న పరిస్థితి అది. ఇప్పుడు ఎవరు పోటీ చేయాలన్నా, మీరు ఒక మంచి ప్రశ్న అడిగారు నన్ను, ఎవరు పోటీ చేయాలన్నా ఆ వ్యక్తి అలాంటోడు, ప్రజలకు సేవ చేయగలుగుతారా లేదా అని ఎవరు చూడట్లా.
అవును. ఎన్ని డబ్బులున్నాయి?
నువ్వెంత డబ్బు పెడతావు, నువ్వెంత డబ్బు పెట్టగలుగుతావు అనేది అడుగుతున్నారు.
అవును.
కానీ పని చేసేవాడి దగ్గర డబ్బులు లేవు, పని చేయనివాడి దగ్గర డబ్బులు ఉన్నాయి.
అవును.
ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారో, కొన్ని పార్టీలు చూడండి, ఫస్ట్ నుంచి అదే జెండాతో ఉండి ఇప్పటి వరకు పార్టీ మారుకోకుండా అదే పార్టీలో ఉండి కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఇవాళ సీట్లు లేవు.
అవును.
4-5 పార్టీలు మారి పార్టీలో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళకి పదవులు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి.
అవును.
నేనేమంటున్నానంటే తాగుడికి మందుకి
అవును.
బానిసలై మనం ఓటేసే కంటే ఓటు అనేది మన ఆయుధం.
అవును. అవును.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం వేసే ప్రతి ఒక్క అడుగు, మనం వేసే ప్రతి ఒక్క ఓటు మన జీవితానికి ఒక మలుపు అయిద్ది అది.
అవును. అవును.
అవునా కాదా?
అవును.
నేనేమంటున్నానంటే ఇప్పుడు నేను చెప్తా ప్రసాద్ గారు, ఎవరు రూపాయి తీసుకోవద్దు, నీతి నిజాయితీగా మీరు ఓటేయండి, నిజమైనటువంటి నాయకుడిని ఎన్నుకోండి, నిజమైనటువంటి కార్యకర్తగా మీరు ఉండండి అని అంటాం మనం. చాలా మంది అంటారంటే అంటారు, ఇది చెప్పిందంటే మనకు రూపాయి రాదు.
అవును. అవును.
ఎందుకనంటే ఇప్పుడు మాకున్నటువంటి ఈ 42 మండలాల్లో ఈ 5 జిల్లాలు ఎప్పుడైనా మీటింగ్ పెట్టినప్పుడు ఉండొచ్చు. ఎవరైతే ఓటుకి నోటు అంటే డబ్బులు అడగకుండా మీరు ఓటేసి మీ అభ్యర్థిని గెలిపించుకుంటారో రేపొద్దున మీరు గల్లాబట్టి అడిగే దమ్ము మీకు ఉంటుంది.
అవును.
మీరు ఓటుకు 1000 రూపాయలు తీసుకొని 1500 తీసుకొని మీరు ఓటేస్తే రేపొద్దున మీరు వెళ్ళి మా సమస్య ఇదేయా అంటే నేను చేయలేంటాడు ఆయన. ఎందుకనంటే మీరు డబ్బులు తీసుకొని ఓటేశారు కాబట్టి నేను చేయను అంటాడు.
అవును.
అవునా?
అవును.
ఫస్ట్ అంటే ఇది జరుగుద్దా లేదా నాకైతే తెలియదు, కానీ నా వ్యక్తిగత అభిప్రాయం డబ్బులు తీసుకోకుండా ఓటు వేయాలి ఫస్ట్.
అవును.
ఆ డబ్బు తీసుకునే బదులు ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక 1000 ఓట్లు ఉన్నాయి ప్రసాద్ గారు.
అవును.
ఈ 1000 ఓట్లు కూర్చొని మన గ్రామానికి అంగన్వాడీ స్కూల్ లేదు, మన గ్రామానికి విద్యుత్ లైన్ లేదు, మన గ్రామానికి రోడ్డు నిర్మాణం లేదు, మన గ్రామానికి మంచినీటి సదుపాయం లేదు, మన గ్రామానికి స్కూల్ లేదు.
అవును. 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 అవును.
కాబట్టి ఎవరైతే చేపిస్తారో వాళ్ళకే మన ఊరు మొత్తం ఓట్లేద్దామని ఒక తీర్మానం చేసుకొని అట్లా నిలబడితే కొన్ని గ్రామాలు బాగుపడతాయి ఈ ఎలక్షన్ సందర్భంగా.
అవును. కొన్ని ఊర్లో అవును.
అవునా కదా?
చేయరు కదా సార్ అలా.
చేయరని కాదు, ఇప్పుడు వాళ్ళు చేయాలని కాదు, నా అభిప్రాయం నేను చెప్తున్నా. ఇప్పుడు చాలా మంది ఏంటి, ఎమ్మెల్యేలకి గెలిపించిన తర్వాత, ఎంపీలుగా గెలిపించిన తర్వాత మనం వెళ్ళి దరఖాస్తులు తీసుకొని పోయి వాళ్ళ ఇంటి ముందర నిలబడితే వాళ్ళు ఏమన్న పరిస్థితి ఉందంటే, మీరు డబ్బులు తీసుకొని ఉంటారు కదా, చేసేదా ఆగండి అనే పరిస్థితి ఉంది.
అవును. అవును.
అదే మనం డబ్బులు ఆశించకుండా వాళ్ళకు ఓటేసి మనం నిజమైన కార్యకర్త, నిజమైన ఎమ్మెల్యేని మనం గెలిపించుకొని ఉంటే ఈ రోజు మనం వెళ్ళి అడగటానికి మనకు ఆ పవర్స్ ఉంటాయి.
అవును.
అవునా కాదా?
ఇప్పుడు ఏ ఎమ్మెల్యే చూసినా గానీ మన తెలంగాణ రాష్ట్రంలో, ముఖ్యంగా మన ఖమ్మంలో ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న ఏ ఎమ్మెల్యే చూసినా గానీ 3, 4 పార్టీలు మారి ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో పోయిన ఎమ్మెల్యే మన ఖమ్మం జిల్లాలో కానీ మన తెలంగాణ రాష్ట్రం జిల్లాలో.
అయితే నేనేమంటానంటే ఎవరిష్టం వాళ్ళదే, నేను చెప్పడానికి లేదు. ఇప్పుడు
సార్
ఎవరు పార్టీ మారారు, ఎందుకు మారారు అనేది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. నేనేమంటానంటే పార్టీ గురించి మాట్లాడలా, నేను కార్యకర్తల గురించి మాట్లాడుతున్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక వజ్రాన్ని ఇచ్చిండు ప్రజలకి, ఆయుధాన్ని.
ఓటు అనే ఐదు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక ఆయుధాన్ని ఇచ్చాడు ప్రజలకి, ఓటు అనే హక్కు ఆయన ఇచ్చాడు మనకి. ఆ ఓటు మనం ఏమనుకుంటున్నాం అంటే ఒక్కరోజు వెళ్ళి ఓటేసి రావటమేగా అనుకుంటున్నాం. కానీ 5 సంవత్సరాలు మనం మళ్ళీ వాళ్ళకి బానిసలాగా ఉంటున్నాం అనేది ప్రజలు ఆలోచించట్లా.
అవును.
నా ఆలోచన ఏంటంటే, సరే మీరు తీసుకున్నా తీసుకోకపోయినా ఈ లైవ్లో ఉన్నోళ్ళు, వినేవాళ్ళు, చూసేవాళ్ళకి నేను చెప్పేది ఒకటే, నిజాయితీగా దమ్మున్న లీడర్లను ఎన్నుకోండి.
అవును.
ఇంకొకటి, ఒక కార్యకర్త వెళ్ళి మన మీద ఇట్లా పోలీస్ స్టేషన్లో కేసు అయింది, మన కార్యకర్తను ఇట్లా ఇబ్బంది పెట్టారని అంటే మనం పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసే స్థాయి మందని ఆలోచించే వాళ్ళని ఎన్నుకోవద్దు మీరు. మన కార్యకర్తనే పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కకుండా కాపాడుకునే దమ్మున్న నాయకుల్ని ఎన్నుకోవాలి ప్రజలు.
అవును. అవును.
ఇవాళ గ్రామాలలో, ఎన్ని గ్రామాలలో ఇవాళకి అభివృద్ధి కానటువంటి గ్రామాలు ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో, మైదాన ప్రాంతం కానివ్వండి, ఏజెన్సీ ప్రాంతం కానివ్వండి.
అవును. అవును.
దయచేసి ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశం ప్రజలకి.
అవును.
ఎందుకు ఈ అవకాశం అంటే, మీరు ఎన్నుకునే అభ్యర్థి జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు, మీరు ఎన్నుకునే అభ్యర్థి మీకు పనిచేసే విధంగా ఉండాలి.
అవును.
మీరు ఎన్నుకునే అభ్యర్థి మీ గ్రామాన్ని అభివృద్ధి చేసే వ్యక్తిగా ఉండాలి. మీరు ఎన్నుకునే అభ్యర్థి మన జీవితాలు బాగుపరిచే విధంగా ఉండాలి తప్ప ఏదో ఎలక్షన్ల వరకు మనతో పాటు తిరిగి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనం ఇంటికి పోతే గేట్లు వేసుకునే వాళ్ళు అవసరం లేదంటాను నేను.
అవును.
మీరు మంచోళ్ళని గెలిపించుకోండి, నిజాయితీగా ఉండండి, మీ సమస్య లేదో మీరు చెప్పండి.
అవును.
ఇప్పుడు మేము ఓట్ల కోసం వచ్చాం, మీ ఊరు మేము ఓట్ల కోసం వచ్చాం.
అవును.
మా ఊరికి మీరు 10,000 ఇస్తారా 20,000 ఇస్తారా అనేది పక్కన పెట్టి, మా ఊర్లో ఈ సమస్యలు ఉన్నాయ్యా, ఈ సమస్యలు మీరు పరిష్కారం చేస్తారా, చేస్తే మీకు ఓట్లు వేయటానికి మేము సిద్ధం.
అవును. అవును. అవును.
మనకి ఎవరు పని చేస్తే వాడికే ఓట్లేద్దాం.
అవును.
ఇప్పుడు పెద్ద పెద్ద నాయకులే ఇవాళ ఉన్నోళ్ళు రేపు ఉండట్లేదు పార్టీలో.
అవును. అవును.
ఒక ఓటేసే వ్యక్తి ఏంటి మన ఊరిని మనం బాగు చేసుకుందామని అడగటంలో తప్పే ఉంది.
అవును. అవును. ఎన్ని ప్రభుత్వాలు
ఇంకొకటి చెప్పండి.
ఎన్ని ప్రభుత్వాలు మారినా గాని ఊర్లల్లో ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంది. అభివృద్ధి లేదంటే ఏం చెప్తారు?
అంటే ఒకటి ప్రసాద్ గారు, నేను ఇందాక చెప్పా కదా,
హ్మ్.
ఇప్పుడు మనం చూస్తున్నాం కొన్ని కొన్ని ప్రాంతాలు. నేను మొన్న ఒక మీరు లైవ్లో ఒక మాట చెప్పా మీకు. నేను మొన్న మీరు నన్ను లైవ్ అడిగినప్పుడు మా ప్రాంతమే కాదు, ఇక్కడున్న ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి కానీ మిగతా జిల్లాలకు సంబంధించి కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు రోడ్డు భవనాల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు
చెప్పండి. అవును. అవును.
మా రోడ్లు మొత్తం కూడా ఏపించినటువంటి వ్యక్తి, దమ్మున్న మంత్రి అని చెప్పిన నేను ఆ రోజు.
అవును. చెప్పారు పోయినసారి లైవ్‌లో.
ఈ రోజు అదే చెప్తున్నా. చాలా మంది పార్టీలో కూడా రాజకీయ నాయకుల్లో కూడా పనులు చేపించినటువంటి అధిక మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు.
అవును.
ఇప్పుడు కూడా ఇంకొక విషయం చెప్పనా మీకు, గతంలో ఉన్న ప్రభుత్వంలో
ఆ! చెప్పండి. ఆ!
సర్పంచులు కాంట్రాక్టులు తీసుకొని పనులు చేపిస్తే ఇప్పుడు బిల్లులు రాలే వాళ్ళకి. చాలా మంది ఆత్మహత్య చేసుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అప్పుల పాలయ్యి ముందులు తాగిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. సర్పంచులు.
నేనేమంటానంటే నేను అభివృద్ధి చేయాలి, ప్రభుత్వం నాకు సపోర్ట్ చేయాలి.
హ్మ్. అవును.
ప్రభుత్వం నీకు సపోర్ట్ చేయాలంటే నువ్వు మంచి వ్యక్తి అయి ఉండాలి,
అవును.
అవునా కదా? ఇప్పుడు ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు, నేను ఒక పని మీద వెళ్ళా ఒక ఎమ్మెల్యే గారి దగ్గరికి.
వాస్తవం అది.
ఆ ఎమ్మెల్యే గారు ఒక లెటర్ ఇచ్చిండు, సిఫార్సు చేశాడు, ఒక కాలేజీకో ఒక స్కూల్కో ఒక పిల్లోడికి, అనాథ పిల్లోడికి మీరు జాయిన్ చేసుకోండి అని.
హ్మ్.
ఎమ్మెల్యే గారు ఇస్తే మేము చేయాలని అందులో వేస్తున్నారు బొట్లు. అంటే దాని అర్థం ఏంటి?
హ్మ్. ఇలువ లేదక్కడ.
విలువ లేదని కాదు, పవర్ సరిపోవట్లేదు.
హ్మ్.
నేనేమంటున్నా అంటే పవర్ ఉన్నోళ్ళు కావాలి,
అవును.
పవర్ ఉన్నోళ్ళు కావాలి. ఆ పవర్ ప్రభుత్వం ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేకి ఇవ్వాలి.
ఎం ఆ ఎమ్మెల్యే గూడా నోరు లేని ఎమ్మెల్యే అయితే ఆడుకుంటారు.
ఆ నియోజకవర్గం వరకు ఏ ఎమ్మెల్యే అయితే నియోజకవర్గంలో ఉంటాడో ఆ నియోజకవర్గం వరకు ఆ ఎమ్మెల్యే గారికి పవర్ ఇస్తే ఆ ఎమ్మెల్యే గారు అక్కడ పని చేపించడానికి సిద్ధంగా ఉంటాడు.
అవును.
ఇప్పుడు బల్బు ఏమో బయట పెడతాం మనం, మెయిన్ ఇంట్లో ఉంటది. మెయిన్ ఇంట్లో ఉంటే బల్బు వెలగాలన్నా వాళ్ళు వేస్తేనే ఇది వెలుగుద్ది, లేకపోతే వెలగదు.
ఎలగదు. అవును.
చాలా మంది పని చేస్తున్నారు, ఎమ్మెల్యేలు కూడా కష్టపడి పనిచేస్తున్నారు, మినిస్టర్లు కష్టపడి పనిచేస్తున్నారు. మీరు అన్నది ఏంటంటే అభివృద్ధి. అభివృద్ధి కావాలంటే నిధులు కావాలి,
అవును. అవును.
అభివృద్ధి కావాలంటే నిధులు కావాలి. కొన్ని వాస్తవాలు ఇప్పుడు మనం మాట్లాడితే ఏమైందంటే, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కదా, నేను ఇంతకు మించి ఎక్కువ మాట్లాడలేను.
అవును.
కాకపోతే మీకు చెప్పేది ఏంటంటే, నేను ఒకటే విషయం, ఎన్సీపీ పార్టీ తరఫున పోటీ చేయాలని అధిష్టానం కనుక మాకు డైరెక్షన్ ఇస్తే అభ్యర్థులు మేము రెడీగా ఉన్నాం, 370 మంది మేము పోటీ చేస్తాం.
ఓకే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం హ్మ్.
లేదు భారతీయ జనతా పార్టీతోని అలయన్స్లో ఉంది కాబట్టి ఇండియా కూటమిలో, ఇండియా కూటమి తరఫున మీరు బీజేపీ తరఫున, బీజేపీ పరంగా మీరు సపోర్ట్ చేయండి అని చెప్తే సపోర్ట్ చేస్తాం.
ఓకే.
లేదు మీరు ఇండివిజువల్గా పోటీ చేయండి అంటే పోటీ చేస్తాం. నేను ఒక పార్టీని విమర్శించదలుచుకోలేదు, ఒక కార్యకర్తను విమర్శించదలుచుకోలేను.
ఓకే.
మా సత్తా ఏందో, మా దమ్ము ఏంటో ఇప్పుడున్నటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఒకరిని విమర్శించే స్థాయిలో నేను లేను.
ఓకే.
ఎందుకంటే విమర్శించినా కానీ ఉపయోగం లేదు.
అవును.
ఇప్పుడు మీరు మంచోళ్ళు కాదంటా నేను. ఈ లైవ్ చూస్తారు జనాలందరూ మర్చిపోతారు, అబ్బా భలేకి తిట్టిండ్రా, భలేకి మాట్లాడిండ్రా అని.
అవును.
తర్వాత మళ్ళీ పోయి మనం జైల్లో ఉండాలా, ఎవరు రారు.
అవును. అవును.
ఇప్పుడు పరిస్థితి ఏంటంటే నిజాలు ఎవరు చెప్తారో వాళ్ళు జైల్లో ఉంటున్నారు.
అవును.
ప్రసాద్ గారు మీరు చేసేది మంచిది కాదండి అని అన్నాం అనుకోండి, సాయంత్రానికి ఏదో ఒక స్టేషన్లో కూర్చోబెట్టి పేపర్కి వస్తుంది.
అవును.
మనకెందుకు? నన్ను నమ్ముకున్న కార్యకర్తలు, నేను నమ్మినటువంటి పార్టీ, పార్టీ సిద్ధాంతాల ప్రకారం మా ఉప ముఖ్యమంత్రి వర్యులు అజిత్ దాదా గారు, జాతీయ యూత్ విభాగం అధ్యక్షులు ధీరజ్ శర్మ గారు ఆదేశాల మేరకు మేము ముందుకు పోతాం. పార్టీ సిద్ధాంతాలు, పార్టీ ఏది చెప్తే అది చేస్తాం. కానీ వచ్చినటువంటి అవకాశాన్ని మాత్రం మేము పోగొట్టుకునే పరిస్థితిలో లేము. ఖచ్చితంగా పోటీలో ఉంటాం.
అవును.
ఖచ్చితంగా మా కార్యకర్తల్ని, మా ఓట్లు ఏంటో మాకు తెలియాలి కదా. ఇప్పుడు నేను 23 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా,
ఓకే.
23 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా ప్రజల కోసం.
అవును.
నేను చెప్తున్నా, ప్రతి ఒక్క మీటింగ్లో 2 లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు, 42 మండలాలు ఉన్నాయని.
అవును.
అసలు నాకు కూడా నా జనం ఎంతమంది నాకు ఓట్లు వేశారు, మా పార్టీకి ఎంతమంది మాకు ఓట్లు వేశారు, ఎన్ని ఓట్లు వచ్చినాయి మాకు, అసలు మా బలం ఏంటి అనేది నాకు కూడా తెలుసుద్దిగా అంటున్నా నేను పోటీ చేస్తే.
అవును. పోటీ చేస్తే తెలిసిద్ది.
మా జెండా మాకుంది, మా కార్యాచరణ మాకుంది, మా పార్టీ మాకుంది.
అవును.
నేను నీ జెండా మోయటం ఎందుకు, నీ ఓట్లు వేయటం ఎందుకు? నీ ఓట్లేసి గెలిచి మంత్రి అయిన తర్వాత నన్ను ఏ పాపం చేయకుండా, ఏ తప్పు చేయకుండా ఏదో ఒక అక్రమ కేసులో తీసుకెళ్లి 2 నెలలు 3 నెలలు జైల్లో పెట్టడం ఎందుకు, అవసరమా?
అవును.
అందుకనే నా జెండా నేను మోసుకుంటా. నాకంటూ ఒక జెండా ఉంది, నాకంటూ ఒక సిద్ధాంతం ఉంది, నాకంటూ ఒక పార్టీ ఉంది. నన్ను నమ్ముకొని నా ప్రజలు ఉన్నారు, నా ప్రజల్ని నమ్ముకొని పార్టీ ఉంది. పార్టీ సిద్ధాంతాల ప్రకారం ముందుకెళ్తాం మేము. ఖచ్చితంగా 370 స్థానాల్లో తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పార్టీ ఆదేశాల కోసం వెయిట్ చేస్తున్నాం. పార్టీ ఆదేశాలు ఈ రోజు ఇస్తే ఈ రోజు, రేపు ఇస్తే రేపు. ఖచ్చితంగా మేము ఏ ఏ నియోజకవర్గాల్లో, ఏ ఏ మండలాల్లో, ఏ ఏ గ్రామ పంచాయతీల్లో ఎవరెవరు పోటీ చేస్తున్నారు, అభ్యర్థుల జాబితాతో సహా నేను మీడియాకి రిలీజ్ చేస్తాను.
ఓకే.
అది.
ఏదైతే NCPపార్టీ తెలంగాణ రాష్ట్రంలో మేము కూడా ఎలక్షన్ రంగానికి సిద్ధం అని చెప్పేసి అని మన మద్దిశెట్టి సామేలు గారు మనకి లైవ్ లో చెప్పారు. ధన్యవాదాలు అన్న గారు.
నమస్తే.